తలైవా, సూపర్ స్టార్, లెజెండరీ నటుడు, ఐకానిక్ స్టార్, ఇలా ఎన్ని పేర్లతో పిలిచినా మన రజనీకాంత్ కి ఎవ్వరూ పోటీ రారు, ఉండరు కూడా. ఆయన స్టైల్, స్వాగ్ ఇంకా స్క్రీన్ ప్రెజెన్స్ కి ప్రతి ఒక్కరూ ఫిదా అవ్వాల్సిందే. అయితే ఇప్పుడు ఆయన కెరీర్ లో పీక్ స్టేజ్ లోనే ఉన్నారు. ఒక పక్క జైలర్ 2 చేస్తూనే కమల్ హాసన్ తో ఇంకో సినిమా చేస్తున్నారు. ఇలా సూపర్ స్టార్ రజనీకాంత్ ఇంకా లోకనాయకుడు కమల్ హాసన్ కలిసి మరోసారి ఒకే తెరపై కనిపించబోతున్నారన్న న్యూస్ తెలిసినప్పటి నుంచి ఫ్యాన్స్ ఇంకా సోషల్ మీడియాలో బజ్ తగ్గట్లేదు. దాదాపు 46 సంవత్సరాల తర్వాత ఈ ఇద్దరు దిగ్గజాలు మళ్లీ కలుస్తుండటం అభిమానుల్లో అపారమైన ఆసక్తిని రేకెత్తిస్తోంది. భారీ స్థాయి మల్టీ స్టారర్ గా రూపొందనున్న ఈ చిత్రానికి ప్రముఖ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహించనున్నారు. ప్రస్తుతం ఆయన రజనీకాంత్ తో కలిసి జైలర్ 2 చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఆ సినిమా పూర్తయిన తర్వాత కమల్ హాసన్ నిర్మాణంలో రజనీ కమల్ కాంబో మూవీ ప్రారంభం కానుంది. తాత్కాలికంగా ఈ ప్రాజెక్ట్ ను తలైవర్ 174 into KH 238 అని పిలుస్తుండగా అభిమానులు ఇప్పటికే సంబరాలు చేసుకుంటూ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ చిత్రానికి సంబంధించిన మరో వార్త కూడా చర్చనీయాంశమైంది. ఈ సినిమాలో నటించేందుకు రజనీకాంత్ సుమారు 225 కోట్ల పారితోషికం తీసుకుంటున్నారని టాక్ వినిపిస్తోంది. ఇది భారతీయ సినీ పరిశ్రమలోనే అత్యధిక రెమ్యునరేషన్ గా చెప్పబడుతోంది. ఇదే సమయంలో హీరో అల్లు అర్జున్ కి నేరుగా పారితోషికం కాకుండా లాభాల్లో వాటా ఇవ్వడం జరుగుతుండగా పారితోషిక పరంగా మాత్రం ప్రస్తుతం రజనీ అగ్రస్థానంలో ఉన్నారని సినీ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే ఈ భారీ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రోమో షూట్ కూడా పూర్తయిందని సమాచారం. అందులో ఇద్దరు లెజెండ్స్ 1980ల నాటి వింటేజ్ స్టైల్లో కనిపించనున్నారని సమాచారం. స్నేహం నేపథ్యంతో డార్క్ కామెడీ శైలిలో కథ సాగుతుందని తెలుస్తోంది. ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని రెడ్ జెయింట్ మూవీస్ బ్యానర్ పై ఉదయనిధి స్టాలిన్ నిర్మించనున్నారు. నెల్సన్ దర్శకత్వంలో రజనీకాంత్ నటించబోయే ఇది మూడో సినిమా. ముందుగా వచ్చిన జైలర్ భారీ విజయాన్ని అందుకోగా ప్రస్తుతం రూపొందుతున్న జైలర్ 2 పై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రం ఈ ఏడాది జూన్ లో విడుదల కావచ్చని సమాచారం. అదే సమయంలో కమల్ హాసన్ తో నెల్సన్ కు ఇది తొలి ప్రాజెక్ట్ కావడం మరింత ఆసక్తిని పెంచుతోంది. ఇద్దరు మహానటులు కలిసి నటిస్తుండటంతో ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక రజనీకాంత్ కమల్ హాసన్ నిర్మాణంలో మరో చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తలైవర్ 173 అనే వర్కింగ్ టైటిల్ తో రూపొందనున్న ఈ చిత్రానికి తొలుత దర్శకుడు సుందర్ సి ఎంపికయ్యారు. అయితే తర్వాత ఆయన తప్పుకోవడంతో యువ దర్శకుడు సిబి చక్రవర్తి ఈ ప్రాజెక్టులోకి వచ్చారు. దర్శకుడుగా ఇది ఆయన రెండో చిత్రం. ఇంతకు ముందు ఆయన హీరో శివకార్తికేయన్ తో తీసిన డాన్ మంచి విజయాన్ని సాధించింది. మొత్తానికి రజనీకాంత్ కమల్ హాసన్ కలయికతో పాటు వరుసగా రూపుదిద్దుకుంటున్న ఈ భారీ ప్రాజెక్టులు దక్షిణ భారత సినీ ప్రపంచంలో కొత్త చరిత్ర సృష్టించే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అభిమానులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఈ కలయిక తెరపై ఎలా మెరిసిపోతుందో చూడాలి.